అందరికీ శుభోదయం. పిల్లలు అడిగారని ఈరోజు పోలిపూర్ణం బూరెలు చేశాను. ఒక కప్పు పెసరపప్పు బాగా కడిగి ఒక గంట సేపు నానబెట్టాను. నేను బియ్యం కడిగిన నీళ్లు, పప్పులు కడిగిన నీళ్లు మొక్కల్లో పోస్తాను. దీనివల్ల మొక్కలు బాగా ఏపుగా పెరుగుతాయని. ఈ నానిన పెసరపప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్నాను. ఈ పిండిని ఇడ్లీ రేకుల్లో పెట్టి ఇడ్లీలా వండాను. ఇలా ఇడ్లీ రేకుల్లోనే కాకుండా వాసిన పోల్లా కూడా పెట్టుకోవచ్చు. ఇవి ఉడికి లోపల కొంచెం యాలకుల్లో రెండు చెంచాలు పంచదార వేసి మిక్సీ పట్టుకున్నాను. దీంతోపాటు కొంచెం కొబ్బరికూర కూడా తయారు చేసుకున్నాను. ఈ పెసరపప్పు నానబెట్టుకున్నప్పుడే బూర్ల తోపుకి బియ్యం, మినప్పప్పు నానబెట్టుకున్నాను. ఈ మినప్పప్పు బియ్యం శుభ్రంగా కడిగి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఈ తోపులో చిటికెడు ఉప్పు వేసి కలిపాను. ఇడ్లీ చెంచా పెట్టి చూస్తే చెంచాకి అంటుకోకుండా చక్కగా ఉడికాయి. ఇడ్లీలు బాగా చల్లారాక బేసిన్లో వేసుకుని మెత్తగా మెదుపుకున్నాను. స్టవ్ వెలిగించి బూలుముక్కుడు పెట్టి తగినంత నూనె పోసాను. నూనె కాగుతూ ఉండగా ఈ ఇడ్లీ పొడిలో రెండు కప్పులు పంచదార, యాలక పొడి, కొబ్బరికూరు వేసి బాగా కలిపి ఉండలు చేశాను. నూనె బాగా కాగాక ఈ ఉండల్ని తోపులో ముంచి బూర్లు వేశాను.
ఈ బూర్లు బాగా వేగాక ఒక గిన్నెలోకి తీసాను. ఈ బూర్లు పాకం పట్టి కూడా చేస్తాను. ఒక్కొక్కప్పుడు ఇలా కూడా చేస్తాను. ఇలా పంచదార కలిపి చేసినా చాలా బాగా కరకరలాడుతూ వచ్చాయి.